రేపు ఇరవై రెండు వైశాఖ అమావాస్య మంగళవారం. ఈ అమావాస్య రోజున శని జయంతి జరుపుకుంటారు. అయితే ఎంతో శక్తివంతమైనటువంటి ఈ అమావాస్య రోజు గుర్తు పెట్టుకుని ఈ రెండు వస్తువులు ఇంటికి కనుక మనం తెచ్చుకున్నామంటే చాలండి, కూర్చుని తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. నాలుగు వైపుల నుంచి ధనం దూసుకు వస్తుంది. శనిదేవుని యొక్క అనుగ్రహము లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేస్తుంది. ఈ అమావాస్య రోజున ఈ వస్తువులు కొంటే చాలు అష్టైశ్వర్యాలు కురుస్తాయి, కలుగుతాయి. కాబట్టి ఈ రోజున మీరు ఈ వస్తువులు ఖచ్చితంగా కొనుగోలు చేయండి. ఈ వస్తువులు అత్యంత పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి. కాబట్టి ఈ వస్తువులను మీరు కొనడం వల్ల మీకు చాలా మంచి ఫలితాలు అయితే కలుగుతాయి. కాబట్టి ఈ వస్తువులు మీరు మీ ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు అందరికీ అందుబాటులో ఉంటాయి. వీటికి మనమేం పెద్దగా ఖర్చు చేయాల్సినటువంటి అవసరం లేదండి. చాలా చిన్న వస్తువులు, కానీ వీటి వల్ల మనకి మంచి లాభాలు అయితే కలుగుతాయి. మరి ఇంతకీ ఈ అమావాస్య రోజున ఏ వస్తువులు కొనాలి, ఏ వస్తువులు కొంటే ధనలాభం కలుగుతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు గనక మీకు కనుక ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అన్ని ఇన్ఫర్మేషన్స్ మొత్తము ఉంటాయి. అండ్ మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం కూడా మర్చిపోకండి. మీ లైక్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్. అలాగే మన మంగళవారం అసలు అసలు మా మంగళవారం అమావాస్య కలిసి వస్తే దాన్ని మంగళ అమావాస్య లేదా భౌమ్య అమావాస్య అంటారండి. ఇది సూర్యగ్రహణంతో సమానమైనటువంటి ఈ ఈరోజు తిథులలో చాలా అలా అంతటి పవర్ఫుల్ శక్తి అనేది ఉంటుందండి. ఈ మంగళవారము అమావాస్య అనేది కలిసి వస్తే చాలా శక్తివంతమైంది. అలాగే వారాలలో మంగళవారం కూడా చాలా పవర్ఫుల్. మంగళవారం అమావాస్యలో కలిసి వస్తే దాన్ని మంగళ అమావాస్య లేదా భౌమ్య అమావాస్య అని చెప్పేసి పిలుస్తారని చెప్పుకున్నాం కదా. ఈ అమావాస్య అన్ని రకాల భూత ప్రేత పిశాచ బాధలను తొలగిస్తుంది, దుష్ట శక్తులను తొలగిస్తుంది. ఈ భౌమ అమావాస్య సందర్భంగా కాల భైరవుణ్ణి దర్శిస్తే సమస్త జాతక దోషాలు తొలగిపోతాయి. భయంకరమైన శత్రు బాధలు, నరఘోష, నరపీడ, దిష్టి దోషం, అప్పుల బాధలు ఇవన్నీ కూడా తొలగింపు చేసుకోవాలి అంటే మంగళవారంతో కూడినటువంటి అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి కాలభైరవుణ్ణి దర్శించుకొని నీటితో అభిషేకం చేయించుకోండి. అలాగే ఈ శని జయంతి రోజున మీకు ఏ సమయంలో అయినా సరే కుక్కలు కనిపించినా ఆ కుక్కలకు మినుములతో చేసినటువంటి పదార్థాలు అంటే గారెలు కానీ, ఇడ్లీలు కానీ, అట్లు కానీ, కుడుములు కానీ ఇట్లా ఏ ఏ పదార్థమైనా పర్వాలేదండి, వాటిని పెట్టడానికి చూడండి. ఇలా ఈరోజు కుక్కలకి మినుములతో చేసిన పదార్థాలను ఆహారంగా పెడితే శనిదేవుని యొక్క అనుగ్రహం అయితే ఖచ్చితంగా కలుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అంతేకాదండి, ఈ అమావాస్య రోజు ఎవరూ కూడా చింతపండునైతే తినకూడదు. ఏ రూపంలో కూడా మనం చింతపండునైతే తినకూడదు. కూరల్లో కూడా చింతపండు వాడకూడదు. అంటే పులుసు కూరలు ఈరోజు ఇంట్లో అయితే యూస్ చేయకూడదు. ఎవరు ఈరోజు పులుసు కూరలు తినకూడదు. అంతేకాదు, ఈ అమావాస్య మంగళవారంతో కలిసి వచ్చింది కాబట్టి లక్ష్మీదేవి ఆంజనేయ స్వామికి కూడా అమావాస్య అంటే చాలా ఇష్టం.
అందుకే మీరు ఈరోజు సాయంత్రం అమ్మవారికి దీప ధూప నైవేద్యాలతో పూజ చేసుకోండి. కుదిరితే ఆంజనేయ స్వామి వారికి గుడికి వెళ్ళండి. ఈ అమావాస్య రోజు ఈ రెండు వస్తువులు కొన్ని ఇంటికి తెచ్చుకుంటే చాలు, నాలుగు వైపుల నుంచి ధనం దూసుకు వస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయండి. ఈరోజు మీరు ఏం చేసినా చేయకపోయినా ఈ రెండు వస్తువులు కొని తెచ్చుకుంటే మాత్రం లెక్కలేనంత ఐశ్వర్యం లభిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది, శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. సంవత్సరం అంతా ధనానికి లోటు లేనిది ఉండదు. మరి ఈ అమావాస్య రోజు కొని తెచ్చుకోవాల్సిన మొదటి వస్తువు ఏంటండి అంటే గుర్రపు నాడ. ఈ రోజు గుర్రపు నాడ కొంటే నువ్వు ఇంటికి తెచ్చుకుంటే శనిదేవుని యొక్క అనుగ్రహం లభిస్తుందండి. శని దోషాలు పోతాయి, కావాల్సినంత ధనం వస్తుంది, దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. కనుక ఈరోజు తప్పనిసరిగా దొరికితే గుర్రపు నాడను తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఈ గుర్రపు నాడను పూజా స్టోర్స్లో మనకి అమ్ముతుంటారండి. ఈ గుర్రపు నాడ అనేది చాలామంది కూడా ఈరోజు గుర్రపు నాడ తెచ్చుకుంటే శని దోషాలు తొలగిపోతాయి, శని అనుగ్రహం అయితే కలుగుతుందండి. కావాల్సినంత ధనం వస్తుంది, దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ రోజు తప్పనిసరిగా గుర్రపు నాడను తెచ్చుకోండి. ఈ గుర్రపు నాడను పూజా స్టోర్స్లో అమ్ముతారండి. గుర్రపు నాడ అనేది చాలా శక్తివంతమైనది, ఎన్నో శక్తులు కలిగినటువంటిది, శనిదేవునికి ఎంతో ఇష్టమైనటువంటిది. శని జయంతి రోజున ఈ గుర్రపు నాడని ఇంటికి తెచ్చుకోవడం వలన మనకి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, దరిద్రాలు పోతాయి, లెక్కలేనంత ఐశ్వర్యం వస్తుంది. మీ ఇంటిపై ఉండే చెడు దిష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు చాలా బాగా కలిసి వస్తుందండి. తిరుగనేది ఉండదని చెప్పవచ్చు. మీకు రాజయోగం పట్టాలన్నా, పట్టిందల్లా బంగారంగా మారాలన్నా, మీరు గొప్ప స్థాయికి రావాలన్నా, గొప్ప ధనవంతులుగా మారాలన్నా కంపల్సరీగా ఈరోజు గుర్రపు నాడను తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఇదేం మనకి ఎక్కువ ఖర్చు ఏమి ఉండదండి, ఎక్కువ రేట్ ఏమి ఉండదు. కనుక ఈరోజు ఒక గుర్రపు నాడ తెచ్చుకోండి. ఈ గుర్రపు నాడతో ఒక చిన్న పని చేయాలండి. మీ అలా చేస్తే మీ సుడి తిరిగిపోతుంది. ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని మరియు శని మహర్దశ నడుస్తున్నటువంటి వాళ్ళకి, శని దుస్థానంలో ఉన్నటువంటి వారికి అద్భుత పరిహారం అని చెప్పాలండి ఈ గుర్రపు నాడ పరిహారము. శనిగ్రహ దోషాలు అనేవే కాకుండా నరదిష్టి, నరఘోష, ఎన్నో రకాల జాతక సమస్యల నివారణకు మరియు వ్యాపారాభివృద్ధికి ఆనాదిగా వాడుతున్న ఒక అద్భుతమైన మహిమాన్వితమైన దైవిక వస్తువు ఏంటండి అంటే గుర్రపు నాడ. ఈ గుర్రపు నాడ అంటే గుర్రం యొక్క కాళ్ళకు తొడుగుతూ తొడిగే ఇనుముతో చేయబడిన కడియం లాంటి వస్తువు. కొన్ని రోజులు వాడిన తరువాత వాటిని గుర్రం కాలి నుండి తొలగిస్తారు. అలాగా తొలగించబడిన నాడను ఎన్నో జ్యోతిష తాంత్రిక పరిహారాలకు అయితే ఉపయోగిస్తారు. ఈ అమావాస్య రోజు చక్కగా గుర్రపు నాడను తెచ్చుకొని దాన్ని పసుపు నీళ్లతో శుద్ధి చేసి తరువాత ఆ గుర్రపు నాడకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ తర్వాత మెయిన్ డోర్కి పైన యు ఆకారంలో బిగించుకోవాలండి. ఇలా వేలాడదీస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. ఈ గుర్రపు నాడకు మనకు దిష్టి పరంగా ఉపయోగపడుతుంది, చక్కని మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది, మన జీవితాన్ని మారుస్తుంది, మన కష్టైశ్వర్యం సిద్ధింపజేసేలా చేస్తుంది. ఎలాంటి ఇబ్బంది అనేది లేకుండా చేయడానికి యూజ్ అవుతుంది. గుర్రపు నాడను కొని తెచ్చుకోవడానికి ఈ అమావాస్య అనేది మనకి చాలా మంచి రోజనే చెప్పాలి. అందుకే గుర్రపు నాడని ఈరోజు తెచ్చి ఇంటి గుమ్మం ముందు వేలాడదీయాలి. మంచి ఫలితాన్ని పొందండి. కాబట్టి ఈ విధంగా చక్కగా పరిహారాలు చేయండి, ఫలితాలను పొందండి. ఇక తర్వాత మనం తెచ్చుకోవాల్సినటువంటి ఇంకొక వస్తువు, అది రెండవ వస్తువు ఏంటండి అంటే ఆవాలు. అంటే నల్ల ఆవాలు ఉంటాయి కదా, ఆ నల్ల ఆవాలు అంటే లక్ష్మీదేవికి మరియు శనీశ్వరునికి కూడా చాలా ఇష్టం. కాబట్టి ఈరోజు ఆవాలు ఇంటికి తెచ్చుకోవాలి. ఆవాలు ఇంటికి తెచ్చుకుంటే ఆ ఆవాలతో పాటు లక్ష్మీదేవి మన ఇంటికి చేరుతుందని చెప్పి పురాణాలు చెబుతున్నాయి. ఆవాలు ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఆ ఆవాలు మీరు అనేక రకాల పరిహారాలకు యూజ్ చేసుకోవచ్చండి. లేదంటే వీటిని మీరు రోజువారీగా వంటల్లో యూజ్ చేసుకోవచ్చు. అలా కూడా ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలను చూసి మీరే ఆశ్చర్యపోతారని చెప్పవచ్చు. కాబట్టి ఆవాలను ఇంటికి తెచ్చుకొని చిన్న ఆవాల ప్యాకెట్ తెచ్చుకుంటే సరిపోతుంది. మరీ పెద్దగా తెచ్చుకోవాల్సినటువంటి అవసరం లేదు. మనకు దొరుకుతూ ఉంటాయి కదా, ఒక టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్లో పెడితే చిన్న చిన్న ప్యాకెట్స్ ఇవి ఇంటికి తెచ్చుకోండి. మీరు ఒక్కటి తెచ్చుకో తెచ్చుకోవాలని రూల్ ఏం లేదు. అలానే మీరు పెద్ద ప్యాకెట్ తెచ్చుకోవాలి, చిన్న ప్యాకెట్ అనేది ఏం లేదు. మీకు నచ్చింది మీ స్తోమతకి తగ్గట్టు మీకు నచ్చింది మీకు ఏం కావాలో అది తెచ్చుకుంటే సరిపోతుంది. ఆవాలు తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో కాసేపు పెట్టి ఉంచిన తర్వాత తీసేసి ఆవాలు వంటగదిలో పెట్టుకుని వంటల్లో యూస్ చేసుకోవచ్చు. ఈరోజు ఆవాలు కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు మనకు ఐశ్వర్యం లభిస్తుందండి. చక్కని అభివృద్ధి కూడా ఉంటుంది. ధన ద్వారాలు తెరుచుకోవడంతో పాటు ధనం అనేది మన దగ్గరకు ఆకర్షించడానికి కూడా అవకాశం అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి ఆవాలు తప్పనిసరిగా మీరు మీ ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకొని వంటల్లో వాడుకోవచ్చు. ఇక మూడవ వస్తువు ఏంటండి, ఉప్పు. ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి అమావాస్య రోజు, అందులోనూ ఈ అమావాస్య మంగళవారంతో కలిసి వచ్చింది కాబట్టి ఇలా కలిసి వస్తే దాన్ని మంగళ అమావాస్య అని చెప్తారు కదా. ఈ మంగళ అమావాస్య రోజున ఉప్పు కొంటే చాలా అదృష్టం, మనకు ఐశ్వర్యం లభిస్తుంది. కాబట్టి ఈరోజు ఉప్పు ఖచ్చితంగా కొని ఇంటికి తెచ్చుకోండి. రాళ్ల ఉప్పు ఇంటికి కొని తెచ్చుకుంటే అదృష్ట ద్వారాలనేవి తెరుచుకుంటాయి, ధన యోగం సిద్ధిస్తుంది, అద్భుతాలు చూస్తాము. ఉప్పును రాళ్ల ఉప్పు, కళ్ళు ఉప్పు, రాక్ సాల్ట్ ఇట్లా పిలుస్తుంటాం కదా. ఇలా ఎలా పిలిచినా కూడా ఉప్పు మాత్రం ఉప్పే కదా. కాబట్టి ఈరోజు ఒక ఉప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకొని మీకు చే చేయండి, కొని తెచ్చుకోండి. మీరు చేయాల్సిన మీకు ఎంతది కావాలో అంతది తెచ్చుకోండి. మీరు తెచ్చుకున్న తర్వాత పరిహారాల కోసం కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే రెగ్యులర్ యూస్కైనా యూజ్ చేసుకోవచ్చు. ఈ రోజున రాళ్ల ఉప్పు ఇంటికి కొని తెచ్చుకున్న తర్వాత ఆ ఉప్పును ఒక గాజు బౌల్లో పోసి అందులో రెండు యాలకులు, రెండు లవంగాలు, చిటికెడు కుంకుమ, ఒక బిర్యానీ ఆకు వేసి ఆ తర్వాత ఆ బౌల్ని పూజ గదిలో పెట్టండి. అలా పెట్టిన ఉప్పుని ఫార్టీ ఎయిట్ అవర్స్ తర్వాత తీసేసి పారే నీటిలో పడేసేస్తే సరిపోతుంది. కనుక ఈ పరిహారం చేయాలనుకునేటువంటి వాళ్ళు ఇలా చేయండి, లేదా మాకు పరిహారాల మీద ఇంట్రెస్ట్ లేదు అనుకునేటువంటి వాళ్ళు ఈరోజు ఉప్పు ప్యాకెట్ను మామూలుగా ఇంటికి తెచ్చుకున్న తర్వాత పూజ గదిలో కాసేపు పెట్టి తర్వాత తీసేసి వంటగదిలో పెట్టుకుని మనం రెగ్యులర్గా వంటల్లో యూస్ చేసుకున్నట్లుగా యూస్ చేసుకోవచ్చు.
మీ ఇష్టం, ఉప్పుని ఎలా అయినా సరే వాడుకోవచ్చు. రాళ్ల ఉప్పు చెడును అనేది తీసేస్తుంది. అంతేకాదండి, దానివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయనేది కూడా మనకు తెలియంది కాదు. రాళ్ల ఉప్పు అత్యంత పవిత్రమైంది, శక్తివంతమైంది. నార్మల్గా రాళ్ల ఉప్పు ఇంటికి తెచ్చుకుంటే దాంతోపాటు లక్ష్మీదేవి ఆకర్షణ కూడా మన ఇంటిలోనికి చేరుతుంది. చాలామందికి తెలిసినటువంటి విషయమే. అందుకే ఈ అమావాస్య రోజు మీరు రాళ్ల ఉప్పు ఇంటికి కొని తెచ్చుకోండి. ఆ ఉప్పు మీకు చేయాల్సినటువంటి ఈ పరిహారం చెయ్యండి. లేదు మాకు పరిహారం వద్దంటే మానేసేసేయండి. ఇట్లా ఈరోజు ఉప్పు కొని తెచ్చుకోవడం, దాని తర్వాత దాంతో తర్వాత ఏం చేస్తారనేది మీ ఇష్టం. ఇంక నెక్స్ట్ వచ్చేసి బెల్లం అండి. బెల్లం అంటే తీపి పదార్థం కదా. కాబట్టి మంచి వార్తలు వినాలన్నా చెడు వార్తలు వినకూడదు. మంచి మాకు జరగాలి, మంచి శుభ ఫలితాలు కలగాలి అనుకునేటువంటి వాళ్ళు, అలాంటి వాళ్ళు ఖచ్చితంగా బెల్లం తెచ్చుకోండి. కావాలంటే బెల్లానికి బదులు పంచదార కూడా ఈ అమావాస్య రోజు ఇంటికి కొని తెచ్చుకోవచ్చు, లేదా బెల్లం కూడా తెచ్చుకోవచ్చు. బెల్లం అనేది చాలా పవిత్రతను కలిగి ఉంటుంది. ఈరోజు బెల్లం తెచ్చుకున్న ఆ బెల్లాన్ని నైవేద్యాలకు యూస్ చేసుకోవచ్చు, లేదా ఇంట్లో వంటలకు వాడుకోవచ్చు. అంటే మన ఇంట్లో టీ కాఫీ లాగా కూడా బెల్లం కొంతమంది యూస్ చేస్తారు. అలా కూడా మనం యూస్ చేసుకోవచ్చు, మంచి శుభ ఫలితాలను అయితే పొందవచ్చు. కానీ ఏ వస్తువైనా సరే మీరు ఇంటికి తెచ్చుకుని తీసుకువెళ్ళినాక దాన్ని వెంటనే ఓపెన్ చేసేసి మన ఇంట్లో యూస్ చేసుకునే వాటికి అలా యూస్ చేయకోకుండా కొంత సమయం ఆ దేవుని దగ్గర ఒక పది నిమిషం పదిహేను నిమిషాల వరకు పూజ గదిలో పెట్టేసుకుంటే చాలా పవిత్రంగా మారుతాయి. బెల్లాన్ని కూడా అలా ఈరోజు పూజ గదిలో పెట్టండి. పూజ గదిలో పెట్టినప్పుడు దేవుని యొక్క చూపు ఆ వస్తువు మీద పడుతుంది. అలా పడినప్పుడు ఆ దేవుడు మనల్ని చక్కగా అనుగ్రహిస్తారు, మంచి ఫలితాలు కూడా మనకి ఇచ్చేలా చేస్తారు. కాబట్టి బెల్లాన్ని తెచ్చుకొని ఈ విధంగా ఉపయోగించండి. ఈరోజు బెల్లం తెచ్చుకున్న తర్వాత ఆ బెల్లాన్ని పూజ గదిలో కాసేపు ఉంచిన తర్వాత బెల్లాన్ని బెల్లం డబ్బాలో పోసుకోవచ్చు. ఈ డబ్బాలో బెల్లం ఉన్నప్పటికీ కూడా ఇది పోసేస్తే ఆ బెల్లం ఇంట్లో ప్రసాదంగా వాడుకోవచ్చండి. వంటల్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా రోజు బెల్లం తెచ్చుకు ఇట్లా బెల్లం తెచ్చుకున్నాం అనుకోండి, ఈరోజు ధనం వస్తుంది, మంచి వార్తలు వినడానికి అవకాశం ఉంటుంది. చెడు వార్తలు అనేవి మన దరిదాపుల్లోకి కూడా రాకుండా ఉండే అవకాశం ఉంటుందండి. అందుకు ఈ బెల్లం ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా బెల్లం ఇంటికి తెచ్చుకోండి. ఇక తర్వాత గోమూత్రం, గోమూత్రం ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకుంటే చాలా మంచిదండి. గోమూత్రం అంటే మనకి పూజా స్టోర్స్లో అమ్ముతారండి. గోమూత్రం అంటే మనకి నార్మల్గా ఒక సిక్స్టీ టు హండ్రెడ్ రూపీస్ పెడితే వస్తుంది. పూజా స్టోర్స్లో అయితే ఇవి మనకి అవైలబుల్గా ఉంటాయి. అలా గోమూత్రం ఈరోజు మన ఇంటికి తెచ్చుకోవడం వల్ల కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే గోమూత్రం అంటే అమ్మవారికి ఇష్టం. గోమూత్రంతో పరిహారాలు ఎంతగానో యూజ్ అవుతాయి. కనుక ఈరోజు గోమూత్రం తెచ్చుకొని చక్కగా ఈరోజు గుమ్మాల దగ్గర ఇంట్లో పూజ గదిలో గోమూత్రం కొంచెం చిలకరించుకుంటే లక్ష్మీదేవి పరుగు పరుగున ఇంటికి వచ్చి కూర్చుని సంపాదనను పెంచి చక్కగా ఐశ్వర్యం ఇచ్చేసి మీ జీవితాన్ని అయితే మార్చేస్తుంది.
ఈ అమావాస్య రోజు గోమూత్రం ఇంటికి కొని తెచ్చుకోవడం వల్ల అశాంతి అనేది దూరమై శాంతి కలుగుతుంది. అశాంతి అనేది దూరం అవుతుంది. కొంతమంది ఎప్పుడు చూసినా సరే ఏదో ఒక రకంగా ఇబ్బంది పడుతూనే ఉంటారు. ఇంట్లో ఏదో ఒక డిస్టర్బెన్సెస్ అనేది వస్తూనే ఉంటాయి. అది ఇంటి పరంగా కావచ్చు, మనకి బయట ఉన్నటువంటి సిచ్యువేషన్స్ అవి కూడా మనం ఇంట్లో ఇంటికి తెచ్చుకొనేసి కొంతమంది ఓ ఫీల్ అయిపోతుంటారు కదా. అలా అలాంటి సిచ్యువేషన్స్ ఉండి ఇంట్లో కూడా మనశ్శాంతి లేకుండా ఉంటాం కదా. అలాంటివి ఏమీ లేకుండా అన్నీ తొలగిపోతాయండి. ఇంట్లో సుఖ సంతోషాలు కలగడంతో పాటు చక్కని అభివృద్ధి కూడా కలగడానికి గోమూత్రం యూజ్ అవుతుంది. కాబట్టి అమావాస్య రోజు ఖచ్చితంగా గోమూత్రం ఇంటికి కొని తెచ్చుకుంటే చాలా మంచిది. ఇలా తెచ్చుకున్న గోమూత్రంతో ఈ చిన్న పని చేసుకోండి, మీకు అంతా మంచి జరుగుతుంది. అలాగే ఈరోజు శనగపప్పు కొని తెచ్చుకున్నా కూడా మన అదృష్టం కలిసి వస్తుంది. అంటే శనగపప్పు అనేది కొన్ని గ్రహాలకు అంకితం చేయబడింది కాబట్టి గ్రహస్థితి బాగోలేని వాళ్ళు శనగపప్పు ఇంటికి తెచ్చుకున్న ఫలితం బాగుంటుంది అని చెప్పి పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి మీ జాతకం మారిపోవాలంటే అమావాస్య రోజు శనగపప్పు కొని తెచ్చుకోండి, చక్కగా జాతక దోషాలు పోతాయి. అలాగే జీలకర్ర కూడా ఈ రోజు ఇంటికి తెచ్చుకుంటే కోటి రూపాయల సంపాదన అనేది మీ సొంతమవుతుంది. అంటే కోటి రూపాయలు వచ్చేస్తాయని కాదండి, మనకి ఆదాయ మార్గాలు కనపడతాయి. ఈరోజు జీలకర్రని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం, ఎడలేని సంపద మీ సొంతం. తిరుగులేని యోగాలతో మన జీవితం మారిపోయి మనకంతా కూడా మంచి జరుగుతుంది. మనం పట్టిందల్లా బంగారంలా మారుతుంది. జీలకర్ర ఇంటికి తెచ్చుకొని ఆ జీలకర్రను పది నిమిషాల పాటు పూజ గదిలో ఉంచి ఆ తర్వాత వంటగదిలో పెట్టుకుంటే చాలు, దోషక దో జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. సమస్త పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. కోటి జన్మల అనుగ్రహం, కో కోట అనుగ్రహం మనకి కలగడానికి అవకాశం ఉంటుంది. మంచి ఫలితాలు ఉన్నాయి. మనం మొత్తం ఇక్కడ ఏడు వస్తువులు చెప్పుకున్నాం. అమావాస్య రోజు ఈ వస్తువుల నుండి ఏ రెండు వస్తువులు కానీ ఒక వస్తువు కానీ ఇంటికి తెచ్చుకోండి. మీ ఇష్టాన్ని బట్టి, మీ అవసరాన్ని బట్టి మీరు ఏ ఏవైనా సరే మీకు రెండు నచ్చినటువంటి వస్తువులు తెచ్చుకోండి. తెచ్చుకొని తీసుకుని అమ్మవారి అనుగ్రహం పొందండి. అలానే కాకుండా లక్ష్మీదేవి మా ఇంట్లో తిష్ట వేసి కూర్చునేలాగా చేసుకోండి. ఈ వస్తువులు అంతటి శక్తి కలిగి ఉంటాయి. అమావాస్య చాలా పవర్ఫుల్ కాబట్టి ఈ వస్తువులు ఆ వస్తువు శక్తి గ్రహ శక్తిని గ్రహించుకుంటాయండి. అలా గ్రహించుకున్న ఈ శక్తి మనకు మంచి చేకూరేలా చేస్తుంది. మన మంచి ఫలితాలు కూడా వస్తాయి. ఈ అమావాస్య చాలా గొప్పదిగా భావిస్తారు. అందులో ఈసారి అమావాస్య మంగళవారంతో కలిసి వచ్చింది, అమృత గడియల్లో వచ్చింది. అమృతతత్వం శక్తిని మనం పొందాలంటే ఈ వస్తువులు తెచ్చుకోవాలి. ఈ అమావాస్యలో ఏర్పడ్డ కొత్త ఘడియల వల్ల మన జీవితం మారుతుంది. అందుకే మీరు మర్చిపోకుండా ఈ అమావాస్య రోజు తెచ్చుకున్నటువంటి వస్తువులను పూజ గదిలో పెట్టి పూజించుకొని ఆ తర్వాత మీరు వాటిని యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ మాకు కుదిరితే, అంటే మీకు కుదిరితే వేరే వాళ్ళకి దానం చేయడానికి కూడా ట్రై చేయండి. అలా దాన ధర్మాలు చేయడం వలన కూడా శుభ ఫలితాలు అయితే ఉంటాయి. ఆ ఫలితాలు చూసి మీరే మీ కళ్ళతో ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ విధంగా చేసి చూడండి. కనుక ఈ అమావాస్య రోజు అందరూ ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకొని శుభాలను పొందండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో, శనిదేవుని యొక్క అనుగ్రహంతో అష్టైశ్వర్యాలకు లోటు లేకుండా ఆనందంగా జీవించండి. వైశాఖ అమావాస్య నాడు శనిదేవుడు పుట్టాడు. అందుకే ఇది శనిదేవునికి ఎంతో ఇష్టమైనటువంటి అమావాస్య అని చెప్పి మనకి శాస్త్రం చెప్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తొమ్మిది గ్రహాలలో శనికి ప్రత్యేక స్థానం ఉంది. ఒక వ్యక్తిని శిక్షించడం లేదా ఆశీర్వదించడం కోసం శని అనుగ్రహం తప్పనిసరి అని చెప్పి జ్యోతిష్య శాస్త్రం చెప్తుంది. పురాణాల ప్రకారం ఛాయాదేవి సూర్యుదే ఛాయాదేవి సూర్యదేవుడు కుమారుడు శనిదేవుడు వైశాఖ మాసంలో అమావాస్య రోజున జన్మించారు. అందుకే వైశాఖ అమావాస్య వైశాఖ మాసంలో అమావాస్య రోజున శని జయంతిని జరుపుకునే సంప్రదాయం అయితే ఉంది. శని దేవునికి న్యాయ దేవుడు అంటారు. కర్మకు అధిపతి శని. మానవులు చేసే పనుల ప్రకారం ప్రతి ఫలాన్ని ఇస్తాడు. మానవ జీవితంపై శని దేవుని యొక్క ప్రభావం చాలా అధికంగా ఉంటుంది. నిజానికి శని భగవానుడు మనసారా పూజించి ఆరాధించే భక్తుల కష్టాల నుంచి గట్టెక్కించి కల కరుణామూర్తి అని చెప్పవచ్చు. శనిదేవుడు నీతిమంతుడు. చెడు చేస్తే చెడు ఫలితాలు, మంచి చేస్తే మంచి ఫలితాలు తీసుకురాగలిగిన వాడు. కాబట్టి తప్పులు చేయని వారు శనిదేవుడిని చూసి భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే శనిదేవుడు ఎవ్వరిని అనవసరంగా హింసించరు. శని శనీశ్వరుడు న్యాయంలో శని ఈశ్వరుడు అనే శబ్దం రావడంతో ఈయనకు కూడా పరమేశ్వరులలాగా ఆ వెంకటేశ్వర స్వామి వారిలాగా మనల్ని అనుగ్రహిస్తారని శాస్త్రం చెప్తుంది. శని ప్రభావంతో ఎవరైతే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారో వారందరూ కూడా ఈ శని జయంతి రోజున ప్రత్యేక పూజలు చేయడం వల్ల కష్టాలన్నీ తొలగిపోయి శని దోషం లేక శనికి సంబంధించిన ఇతర సమస్యలు తొలగిపోతాయని చెప్పి పండితులు తెలియజేస్తున్నారండి. శని దేవుని ప్రసన్నం చేసుకోవడానికి, శని దోషం నుండి బయటపడేందుకు శని జయంతి ప్రత్యేకమైన రోజుగా చెప్పడం జరుగుతుంది. శని దోషం ఉంటే ఎన్నో సమస్యలు వస్తాయి. కోరిన కోరికలు తీరవు, వ్యాపార నష్టాలు, ఆర్థిక నష్టాలు ఇలాంటివి ఎదుర్కొంటారు. కోర్టు కేసులు తేలవు, శత్రువులు పెరుగుతారు, రోగాలు నయం కావు, ఇలా ఎన్నో సమస్యలుంటాయి. శని జయంతి అనేది శనిదేవునికి అనుగ్రహం పొందేందుకు అనువైన సమయం. ఈ రోజున శనిదేవునికి అతనికి ప్రీతిపాత్రమైన నీలం రంగు పూలు, శమి ఆకులు, నల్ల నువ్వులు, నువ్వుల నూనె వంటి వాటితో పూజించి ఫలితాన్ని పొందండి. శని దోషం, శని ప్రభావం అనేది తొలగిపోతుంది. శని జయంతి నాడు ఏదైనా సరే శనీశ్వరాలయానికి వెళ్ళి శనిదేవునికి నమస్కరించండి. ఓ గిన్నెలో నువ్వుల నూనెను వేసి అందులో ప్రతిబింబం చూసుకుని దానం చెయ్యండి. ఇలా చేస్తే శని దోషం పోతుంది. శని పీడలు పోవాలంటే శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చెయ్యాలి. జీవితంలో క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొంటున్న వారు ఈరోజు శనిదేవుని పూజ చేస్తే మంచి శుభ ఫలితాలుంటాయి. ఈరోజు ఉపవాసం ఉండి శనిని ప్రార్థించడం వల్ల భక్తుల కష్టాలు బాధలు తొలగిపోతాయి. శనిదేవుడు అంతేకాకుండా దుష్ట చెడు ప్రభావాల నుంచి ఉపశమనం కలిగిస్తారు. ఈరోజు నలుపు రంగు దుస్తులను దానం చేస్తే మంచిది. అంటే నలుపు వస్త్ర వస్త్రాలు, ఆవ నూనె లాంటివి దానం చేయాలి. ఈరోజు ఎవరి వద్ద నుండి ఇనుము, ఉప్పు, నువ్వులు, నువ్వులు నూనె చేతితో తీసుకోకుండా తీసుకోవద్దండి. తీసుకో తీసుకోకుండా ఉంటే మంచిది. అలాగే వైశాఖ అమావాస్య కలిసి వస్తున్న శని జయంతి రోజున పొరపాటును కూడా మనం కొన్ని పనులు చేయకూడదు. మరి ఆ పనులు ఏంటండి అంటే, ఈరోజు పొరపాటును కూడా చీపురు కొనకూడదు. ఈరోజు చీపురు కొంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఈరోజు వివాహ, గృహప్రవేశాలు, నామకరణ మొదలైన శుభకార్యాలు నిషిద్ధమండి. ఈరోజు స్త్రీలను, వృద్ధులు, పేదవారిని ఎవ్వరిని అవమానించకండి. వీలైనంత ఎక్కువసేపు నిరుపేదలకు సహాయం చేయాలి. ఈరోజు పొరపాటున కూడా సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. ఇలా ఈరోజు చేయకపోతే దరిద్రానికి సంకేతం. నిద్ర లేచి తలస్నానం తప్పకుండా చేయాలి. తలస్నానం చేయకపోతే దరిద్రం. ఇలా తలస్నానం చే సమయంలో షాంపూలు యూజ్ చేయకూడదని కేవలం తల మీద నీళ్లు మాత్రమే పోసుకోవాలి. షేవింగ్స్, గడ్డము, గోళ్ళు కత్తిరించుకోవటం అస్సలు చేయకూడదు. ఇలాంటి పనులు ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు చేస్తే దరిద్రం పడుతుంది. ఇలాంటి పనుల వల్ల ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పూర్వం అమావాస్య రోజు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి అల్పాహారం తీసుకునేవాళ్ళు. ఎందుకని అంటే అమావాస్య రోజు రాత్రి ఆహారం భుజించడం అనారోగ్యానికి దారితీస్తుంది. ఈరోజు ముఖ్యంగా ఐదు నుంచి ఆరు గంటల మధ్య, సాయంత్రం ఐదు గంటల నుండి ఆరు గంటల మధ్య తలకు నూనె పెట్టకండి. ఈరోజు ఇలా చేసి దరిద్రం పడుతుంది. అదేవిధంగా పొరపాటున కూడా మధ్యాహ్నం నిద్రపోకండి. దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అవుతుందని చెప్పి శాస్త్రం చెప్తుంది. మనలో చాలామందికి శని దేవుని పేరు చెప్తే తెగ భయపడిపోతుంటారు. ఎందుకంటే శని ప్రభావం పడితే తమకు ఇబ్బందులు తప్పవని చెప్పేసి నమ్ముతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం కుంభరాశులకు శనిదేవుడు అధిపతిగా ఉంటారు. మకర కుంభరాశులకు శనిదేవుడు అధిపతి అండి. హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రతి ఒక్క కర్మకు ఏదో ఒక ఫలితం ఉంటుంది. మంచి కర్మలకు మంచి ఫలితాలు, చెడ్డ కర్మలకు చేస్తే చెడ్డ ఫలితాలు వస్తాయి. ఇవన్నీ సక్రమంగా సాగేలాగా ఆ శనిదేవుడే బాధ్యత వహిస్తూ ఉంటాడు. శని కఠినమైన క్రమశిక్షణ, న్యాయం, నిజాయితీ లక్షణాలు కలిగి ఉండే వారికి శుభ ఫలితాలను ప్రసాదిస్తారు. ఇవేవీ లేని వారు మాత్రం కఠినంగా శిక్షిస్తారు. శనిదేవుడు క్షమ, క్రమశిక్షణ, స్వీయ నియంత్రణతో సంబంధం కలిగి ఉంటారు. స్వీయ క్రమశిక్షణ సూత్ర సూత్రాలను అనుసరించేవారు శని దేవుని ప్రతికూల ప్రభావాల నుంచి తప్పించుకోవచ్చు. అంతేకాదండి, సంతోషకరమైన జీవితం గడపవచ్చు. ఈ విషయంలో శనిదేవుడు చాలా ధర్మబద్ధంగా వ్యవహరిస్తారు. శనిదేవుడు వైశాఖ అమావాస్య నాడు జన్మించారు కాబట్టి దీన్ని శని జయంతిగా చేసుకుంటారు. ఈరోజు కొన్ని పరిహారాలు చేయడం ద్వారా ఈ శని దేవుని యొక్క అనుగ్రహం పొందవచ్చు. ఈరోజు నవగ్రహాల ఆలయాలకు వెళ్ళి శనిదేవునికి నువ్వులు సమర్పించి నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే శని దోషాలు తీవ్రత తగ్గుతుంది, శని అనుగ్రహం కలుగుతుంది.
నవగ్రహాలలో ఒక్కరు శనీశ్వరుడు. సకల జీవులకు ప్రత్యక్ష దైవం కాబట్టి సూర్యుడు భగవానుడికి అతను రెండవ భార్య ఛాయాదేవికి పుట్టిన సంతానం శని. ఆయన ఛాయాపుత్రుడు అనే పేరు కలిగినటువంటి వాడు. జీవులు జాతక చక్రాలపై తన ప్రభావం ఎలా చూపబ చూపబోతున్నాడు అని నిరూపించడానికి ఆయన జననం అమావాస్య రోజు సూర్యగ్రహణంలో జరిగిందని చెప్పేసి చెప్తారు. ఈ జయంతి రోజున ఈ విధంగా గోవుకు కూడా మనం ప్రత్యేక ఆహార పదార్థాలు పెట్టడం వలన కూడా విశేష ఫలితం అయితే కలుగుతుందండి. బియ్యం పిండి, బెల్లం, కొంచెం నీరు కలిపి గోవుకు ఆహారం పెట్టండి, మానసిక ప్రశాంతత కలుగుతుంది. పచ్చగడ్డి గోవులకు ఆహారం పెట్టండి, మనలో ఉన్న కోపం తగ్గుతుంది. శని జయంతి రోజు నానబెట్టిన కుసుమ గింజలు గో గోవుకు ఆహారం పెట్టడం వల్ల పాపాలు తొలగిపోతాయి. ఈ విధంగా టమాటాలు పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. రాగిపిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల దరిద్రం తొలగిపోతుంది. పెసరల ఆవులకు పెట్టడం వల్ల విద్యాభివృద్ధి కలుగుతుంది. ఇట్లా గోవుకు మీకు మీకు ఉన్న దాంట్లో రకర మనం కనుక ఆహార పదార్థాలను పెడితే విశేష ఫలితాలు అయితే కలుగుతాయని చెప్పేసి చెప్పవచ్చండి. ఇలా శని జయంతి రోజున లేదా వైశాఖ అమావాస్య రోజున ఖచ్చితంగా పై పదార్థాలను భక్తితో గోవునికి సమర్పించడం వల్ల సమస్యలని సులభంగా ఎదిరించగలుగుతాం. గోవుకు ఆహారం పెట్టిన తర్వాత మూడు సార్లు ఓం సురవే నమః అనే మంత్రాన్ని పఠిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది, కష్టాలన్నీ తొలగిపోతాయి. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము, శనిదేవుని యొక్క అనుగ్రహము కూడా కలుగుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా వైశాఖ అమావాస్య శని జయంతి రోజు ఆవు కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టి ఈ మంత్రం కూడా జపించండి, శుభ ఫలితాలను అయితే పొందండి. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.